உங்கள் புடைகடை தோட்டத்து வாவியுள் செங்கழு நீருவாய் நெகிழிந்து ஆம்பலவாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெம்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார். எங்களை முன்னும் எழுப்புவான் வாயு பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரமேந்தும் தளக்கையன் பங்கையக் கண்ணானை பாடேலோரெம்பாவாய்.
చూడముచ్చటైన కుటీరం, పెరట్లో చక్కటి తోట, తోటలో దిగుడుబావి, బావిలో వికసిస్తున్న ఎర్రని కమలాలు, ముకుళిస్తున్న నల్లటి కలువలు అని చెప్తున్న ఆండాళ్ తల్లి మాటల్ని మధ్యలోనే తుంచేస్తూ, ఎంత బావుందో, ఎక్కడే అంది సగం నిద్రలో ఉన్న తొమ్మిదవ గోపిక. సిగ్గులేదా, మీ ఇల్లే, అంత చేటు నిద్ర పనికిరాదమ్మాయి. అవునా, అప్పుడే తెల్లారిపోయిందా? అవునే, సాత్విక ఆహారం వల్ల ఆరోగ్యంగా, తాత్విక చింతన వల్ల ఆరాధనీయంగా, ఆహ్లాదంగా కనిపించే పరివ్రాజకులు కుంచకోల తాళం చెవులతో ఆలయాలు తెరవడం కోసం వడివడిగా వెళుతున్నారు. అవునా అవునా అంటూ ఆశ్చర్యపోతున్నావేంటి? మా అందరినీ నిద్ర లేపుతానని చెప్పి నువ్వింకా నిద్రపోతూ పైగా లేలే, ఎదిగిన దానివి ఎరిగిన దానివి, సిగ్గులేదా? గొప్ప మాటకారివే. శంకుచక్రాలు ధరించిన పంకజాక్షుణ్ణి పాటలు పాడి సేవించుకుందాం లే అంటూ తొమ్మిదవ గోపికని త్వరపెట్టింది ఆండాళ్ తల్లి.